Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ ఇచ్చిన ఆరు గ్యారంటీల్లోని హామీల్లో మరో రెండింటిని నేటి నుంచి అమలు చేసేందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. ఇవాళ సాయంత్రం నాలుగు గంటలకు రంగారెడ్డి జిల్లా చేవెళ్లలోని ఫరా ఇంజనీరింగ్ కళాశాల మైదానంలో జరిగే బహిరంగ సభలో రెండు హామీల అమలు కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించనున్నారు. ఇక గృహజ్యోతి పథకం కింద తెల్ల రేషన్ కార్డుదారులకు నెలకు రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ కరెంటు లభించనుంది. అలాగే తెల్ల రేషన్ కార్డు ఉన్న లబ్ధిదారులకు గ్యాస్ సిలిండర్ కేవలం ఐదు వందల రూపాయలకే ఇవ్వనున్నారు. అయితే ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారంటీ హామీల్లో ఇప్పటికే రెండు అమలు చేసింది. ఒకటి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కాగా, రెండవది ఆరోగ్యశ్రీ లబ్ధిని ఐదు లక్షల నుంచి పది లక్షలకు రూపాయలకు పెంచింది. రైతు భరోసా బదులు రైతు బంధును కొందరు రైతులకు ఇచ్చినా ఆ పథకం కింద ఇంకా పూర్తిగా అమలు కాలేదు. దీంతో ఇవాళ అమలు చేసే రెండు పథకాలతో మొత్తం నాలుగు పథకాలను కాంగ్రెస్ సర్కార్ అమలు చేసినట్లయితుంది.